హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Bharathi Daggupati. ఇవాళ వచ్చేసి వెజ్ నూడిల్స్ ఎలా చేసుకోవాలో సింపుల్గా చూపిస్తాను రండి. ముందుగా కడాయి పెట్టుకొని నాలుగు గ్లాసులు వాటర్ తీసుకొని one tablespoon oil, one tablespoon salt add చేసుకున్నాక ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న నూడిల్స్ అయితే వేసుకోవాలి. నూడిల్స్ బాగా ఉడికిన తర్వాత ఒక జల్లి గిన్నెలోకి తీసుకొని వడగట్టుకోవాలి. అంతలోపు మనము కావాల్సిన పదార్థాలు అన్నీ కట్ చేసి పెట్టేసుకుందాం. అదే కడాయి స్టవ్ మీద పెట్టుకొని తగినంత ఆయిల్ వేసి ముందుగా ఆనియన్ అయితే వేసుకోవాలి. ఆనియన్ వేసిన తర్వాత ఆనియన్ ఫ్రై అయిన తర్వాత టమోటా ముక్కలు వేసి అవి కూడా ఫ్రై అయిన తర్వాత క్యారెట్, బీన్స్, రెండు పచ్చిమిరపకాయలు, తగినంత లిటిల్ బిట్ సాల్ట్ టేస్ట్కు సరిపడా వేసుకొని ఫ్రై చేసుకొని నేను చూపిస్తున్న విధంగా ఫ్రై అయిన తర్వాత మనం జల్లించి పెట్టుకున్న నూడిల్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. నూడిల్స్ వేసిన తర్వాత మ్యాగీ మసాలా, గరం మసాలా వేసి పూర్తిగా కలిపేసుకోవటమే. అంతే అండి, వెజ్ నూడిల్స్ రెసిపీ రెడీ. ఎవరైనా ట్రై చేయొచ్చు, ఈజీగా సింపుల్ అండి, టెన్ మినిట్స్లో అయిపోతుంది. Thank you for watching. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ సపోర్ట్ ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.